పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత రెండు సంవత్సరాలుగా కూల్చివేతలు తప్ప నిర్మాణాలు జరగడం లేదని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖనిలో కూల్చివేతలు నిరసిస్తూ చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం కార్పొరేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామగుండంలో అభివృద్ధి దేవుడు ఎరుగు కాని రెండు సంవత్సరాల కాలంలో కూల్చివేతలు చేస్తూ చిరు వ్యాపారాలను బజారున పడేశారని ఆరోపించారు. రెండు రోజుల క్రితం మల్లేశం అనే చిరు వ్యాపారి బిల్డింగ్ ను సెట్ బ్యాక్ పేరుతో కూల్చివేశారని, కొంత స్థలంలో ఉన్న బిల్డింగ్ ను కాంగ్రెస్ నాయకులు అత్యుత్సాహంతో కూల్చి ఆ వ్యాపారానికి జీవనోపాధి లేకుండా చేశారని, ఆ వ్యాపారికి బిల్డింగ్ నిర్మించి ఇవ్వకపోతే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
మక్కర్ సింగ్ మీరు దీని మీద కొంచెం తప్పకుండా సరే. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత రెండేళ్లుగా కూల్చడము, కమిషన్లు తీసుకొని కట్టించడం, గతంలో ఓనర్లుగా ఉన్నటువంటి వాళ్ళను కిరాయి కిరాయిదారులుగా చేయడం, మరి ఇది దుర్మార్గమైనటువంటి పాలన ఈ రెండేళ్లలో నడుస్తున్నది. గత రెండు రోజుల క్రితం చౌరస్తాను సుందరీకరణ అభివృద్ధి అనే ఒక సాకుతోని ఒక పేద కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిండ్రు. మున్సిపల్ వాళ్ళు వచ్చి సెట్ బ్యాక్ తీసుకోవాలంటే ఆయన సెట్ బ్యాక్ తీసుకొని ఆయన కట్టడం అట్లే వస్తే కాంగ్రెస్ నాయకులు వచ్చి అక్కడికి విజయ్ అని వచ్చి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు మాట్లాడండి అని ఎవరితోనో మాట్లాడించి నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నా అని చెప్పేసి మాట్లాడియడం, మరి ఇది పాలన ఏ వైపు పోతున్నదో అర్థం కానటువంటి పరిస్థితి. మున్సిపల్ అధికారులు కూర్చున్నారా అంటే లేదు. అక్కడ అక్కడికి వచ్చినటువంటి బుల్డోజర్, అక్కడికి వచ్చినటువంటి జేసీబీ నెంబర్ లేదు దానికి. మరి మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే నమోదు చేసినాము అని కాంగ్రెస్ నాయకుల మీద నమోదు చేసినామని అంటున్నారు. మరి ఇంత దుర్మార్గమైనటువంటి పాలనను ఇవాళ ఎండగడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చింది. ఇవాళ ఆ నష్టపోయినటువంటి మల్లేష్ కుటుంబానికి బేషరతుగా అక్కడ నిర్మాణం చేసి ఇవ్వాలి. అది మున్సిపాలిటీ చేసిస్తుందా, అది కాంగ్రెస్ నాయకులు చేసిస్తారా, ఎవరైనా చేసిచ్చిన వెంటనే దాని మీద ప్రకటన చేయాలి. లేకపోతే ఈ మున్సిపల్ ఈ పాలన అడ్డుకుంటాం. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలన్నింటినీ కూడా అడ్డుకుంటామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గతంలో అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసిండ్రు.
వారికి ఇప్పటికి కూడా కనీసంగా నీడ లేకుండా ఉన్నది. వారికి వెంటనే ఇవాళ ఎన్టీపీసీలో వాళ్ళకి కానీ, గాంధీ మార్కెట్ వాళ్ళకి కానీ, గత రెండేళ్లుగా ఇలా శివాజీనగర్లో అదేవిధంగా అశోక్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా వాళ్లకు నీ వాళ్లకు నీడను కల్పించాలి, వాళ్లకు దుకాణాలను కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా సింగరేణి కడుతున్నటువంటి కట్టడాలను ఏదైతే నిర్వాసితులు, బాధితులు, చిరు వ్యాపారస్తులు వారికి ఉచితంగా ఇవ్వాలని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.